నమస్తే, YSM NEWS కి స్వాగతం. ఉంగుటూరు నియోజకవర్గంలో వివిధ ఆరోగ్య సమస్యలకు గురై చికిత్స చేయించుకుని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరయ్యే విధంగా ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో గణపవరం మండలం పిప్పర గ్రామానికి చెందిన మీసాల చింటూకి ఐదు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయల వరకు, దిరిసిమెల్లి ఆదిలక్ష్మికి ఎనభై ఒక్క వేల, ఉంగుటూరు మండలం ఉంగుటూరు గ్రామానికి చెందిన సుంకవల్లి సులోచన రాణికి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు, కాగుపాడు గ్రామానికి చెందిన కడియాల బాపాయమ్మకి ఒక లక్ష అరవై రెండు వేలు, నాచుకుంట గ్రామానికి చెందిన కాజా వీర్రాజుకి ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఎనభై ఐదు, నిడమర్రు మండలం చానమిల్లి గ్రామానికి చెందిన దూలం సత్యనారాయణకి ఒక లక్ష నలభై మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది, దేవర గోపవరం గ్రామానికి చెందిన తుమ్మరి వరలక్ష్మికి ఒక లక్ష రూపాయల వరకు, భీమడోలు మండలం భీమడోలు గ్రామానికి చెందిన సుందరపల్లి శివ నరేంద్రకి తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరు కావడం జరిగింది. ఈ మేరకు ఉంగుటూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఎమ్మెల్యే ధర్మరాజు చేతుల మీదుగా పేషెంట్ అనగా లబ్ధిదారుల కుటుంబాలకి మంజూరైనటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ను చెక్కు రూపంలో అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ అనారోగ్యం నిమిత్తం వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి చేకూరుతుందని అన్నారు. నిష్పక్షపాతంగా లబ్ధిదారులైనటువంటి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ అందే విధంగా ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం లబ్ధిదారుల కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేకి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ జనసేన టీడీపీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆదిలక్ష్మి గారి తాలూకా తెలియజేస్తున్నాం. నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్ దగ్గరికి వచ్చి లబ్ధిదారుని స్వీకరించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. విలేజ్ కూడా భీమడోలండి. నెక్స్ట్ కాజా వీర్రాజు, ఉంగుటూరు మండలం, నాచుకుంట గ్రామం. కడియాల బాపమ్మ గారు, ఉంగుటూరు మండలం, కాజా బాపమ్మ గారికి వీరికి లక్ష అరవై రెండు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిందండి.
అది కాదండి, మీ మీ మీకు ఓటేస్తాం ఆగిపోద్దేమని ఆపరేషన్ చేయకపోకుండా ఉండి మీకు ఓటేసి వెళ్ళానండి నేను. పార్టీ అంటే అంత అభిమానం అండి. మా తమ్ముడేనండి.
మాకేమో గురువు గారు హరిబాబు గారు అండి. అతను ఇది ఏంటంటే నాకు ఐదు లక్షలు సుమారు అయిందండి.
గ్రామానికి చెందిన వారికి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరైనాయండి. Next check.
ఏదైనా ఒకటే కదా ఇంకా.